Parvathipuram Manyam జిల్లాలో ఏనుగులు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఐదేళ్లుగా జిల్లా నుంచి కదలకపోవడంతో రైతులతో పాటు పలు వర్గాల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. ఇందులో కనిపిస్తున్న వ్యక్తి పేరు గోడలి వెంకటరాయుడు. పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండలంలోని గారవలసకు చెందిన చిరు వ్యాపారి. గ్రామంలోని రైతుల నుంచి కూరగాయలు సేకరించి వివిధ గ్రామాల్లో సైకిల్పై తిరుగుతూ విక్రయిస్తారు. సోమవారం ఇంటి నుంచి పార్వతీపురం బయలుదేరిన సమయంలో ఆయనపై ఊరి శివార్లో ఏనుగుల గుంపు దాడి చేశాయి. అప్రమత్తమైన ఆయన పొలాల్లోకి పారిపోగా రోడ్డుపై ఉన్న సైకిల్, కూరగాయలను ధ్వంసం చేశాయి. ఇన్నాళ్లు తన కుటుంబ పోషణకు ఆధారంగా నిలిచిన సైకిల్ని బాధపడుతూ ఆటోపై పార్వతీపురం వరకు వెంకటరాయుడు తీసుకుని వచ్చి కాంప్లెక్స్ నుంచి సైకిల్ భుజాలపై మోసుకుని కలెక్టర్ కార్యాలయంకి వెళ్లి రోజు కూరగాయలు అమ్మితే నాలుగు డబ్బులొస్తాయని, సైకిల్ లేకుండా జీవనం సాగించలేనని కలెక్టర్ నిశాంత్ కుమార్కు ముందు మొరపెట్టుకున్నాడు. కొమరాడ తహసీల్దార్తో కలెక్టర్ ఫోన్లో మాట్లాడి బాధితుడికి న్యాయం చేయాలని సూచించారు.
ఉన్నాడు అదే అని తల్లిదే తల్లిదే
తల్లి తల్లి ఆ పిల్ల తల్లి.
ఇది ముందు కాక నీ చూడు ఉందా నీది?
ఏమ్మా, నేను రోడ్డు మీద నుండి వస్తాను.
సాయి
ముప్పై సెకండ్.
ఫోటో ఫోటో తీతంతారా?
కలికోట.
కల్లికోట.
దుగ్గి కలికోట. అక్కడ నుండి మన ఆయన ఎందుకు రంగారు?
కల్లికోట పంచాయతీ.
గారవలస గ్రామంలో మా ఊరు దాటాక ఓ రోడ్ టర్నింగ్లో ఏనుగుల గుంపు నాలుగున్నర అప్పుడు బయలుదేరేటప్పుడు ఏనుగుల గుంపు రోడ్డు మీద ఉండి మొత్తం అన్నీ నా మీద వచ్చి కుమ్మేసి దాడులు చేసే ఏడు ఏనుగులు దాడులు చేసేవి. నేను సైకిల్ కూరగాయలు మా టైర్లు అవన్నీ ఒగ్గేసి పారిపోయాను. పారిపోయిన తర్వాత మొత్తం సైకిల్ కుమ్మేసాయి. కుమ్మేసి మొత్తం రస రసాలు చేసేయి. మొత్తం ఆ కూరగాయలు మొత్తం తినేసాయి. లేకపోతే నాకు ప్రాణానికి ప్రాణంగా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మరి వెనక ముందు ఎవరు లేరు. తెల్లారి పొద్దుపోతే కూరగాయలు తీసుకెళ్ళకపోతే నాకు దినం తీరదు. నాకు ఇదే బతుకు. నాకు ఉన్నది అరకరా భూమి, దీని మీద లేకపోతే నేను చచ్చిపోయాను. అంత ఏడుగుల గుంపు, ఏడు ఏనుగుల గుంపు ఇది జరిగింది సార్. మా ఈ నాలుగున్నర అప్పుడు సార్.